హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు నేను నైవేద్యం కోసము ఆవ పులిహోర చేద్దామని చెప్పి రెండు గ్లాసులు బియ్యం కడిగి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసుకొని కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నానండి. ఆయిల్ పసుపు వేసుకుంటే అన్నం మెతుకు మెతుకు అంటుకోకుండా చక్కగా ఉంటుంది, పొడి పొడిలాడుతూ ఉంటుంది పులిహోర. తర్వాత పులిహోరకు సంబంధించి నేను కావాల్సినంత చింతపండు తీసుకొని కొంచెం వాటర్ వేసుకుంటున్నానండి. కొంచెమే వేసుకోవాలి వాటర్, మరి ఎక్కువైనా కానీ చింతపండు రసంలాగా ఉంటుంది. వాటిని కొంచెం గోరువెచ్చగా కా మరగబెట్టాను, కొంచెం లైట్గానే వేడి చేశాను, త్వరగా నానిద్దని చింతపండు. తర్వాత ఒక కడాయి తీసుకొని రెండు స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా దోరగా వేయించుకోవాలండి. అలాగా దోరగా వేగి చిటపట్లాడే టైంకి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారిన దాకా. అన్నం రెడీ అయిందండి. అన్నం రెడీ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి అన్నం ఆరపెట్టుకోవాలి తీసుకొని. మనం గెంటి పెట్టాము అంటే మెతుకు విరిగిపోతుంది కాబట్టి నేను అలానే దేంతో అయితే వండానో దాంట్లోనే వేసి బోర్లిచ్చేసాను. కొంచెం గెంటితో సర్దుతున్నాను అన్నాన్ని. చూసారు కదా ఎలా పుల్ల పొడిలాడుతూ వచ్చిందో. తర్వాత మెన్ ఆవులు ఆవాలు మెంతులు తీసుకొని పిండి చేసేసుకున్నాను. చింతపండును కూడా మిక్సీ పడతానండి, ఎందుకంటే వేస్టేజ్ ఏది మనకు ఉండదు మిక్సీ పడితే. తాలింపు పెట్టుకుంటున్నానండి ఇప్పుడు పులిహోరకు సంబంధించి. పులిహోరలో తాలింపు కొంచెం ఆవాలు ఎక్కువగానే ఉండేటట్టుగా వేసుకోవాలండి. ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు, తర్వాత ఎండుమిర్చి ఇవన్నీ బాగా వేగాలి. ఇవి ఎంత బాగా వేగితే పులిహోరకి అంత బాగా టేస్ట్ వస్తుందండి.
ఈలోపు అన్నాన్ని మనం ఫ్యాన్ కింద పెట్టుకోవాలి, లేదంటే మనకి ఇంత హడావిడిలో అన్నం ఆరాలి, మనం పులిహోర చేయాలి అంటే చాలా టైం పడుతుంది. కాబట్టి నేను ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద అన్నం ఆరబెట్టానండి. అటు అన్నం ఆరుతుండగానే నేను ఇక్కడ తాలింపులు అవి రెడీ చేసుకుంటున్నాను. ఎండుమిరపకాయలు ఫుల్గానే వేసేసానండి, ముక్కలు ముక్కలుగా చేయకుండా ఫుల్ ఎండుమిరపకాయలు వేసేసుకున్నాను. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత చూడండి, అవి కలర్ చేంజ్ అయినాయి. ఎండుమిరపకాయలు కలర్ చేంజ్ అయినాయి, వేసిన తాలింపు దినుసులు కలర్ చేంజ్ అయినాయి. తర్వాత పల్లీలు వేసుకున్నానండి. మాకు పల్లీలు ఎక్కువే తింటారు, అందుకని నేను ఎక్కువగానే వేసుకున్నాను పల్లీలు. పల్లీలు కూడా చిట్టపటాలు ఆడుతుంటాయండి, అవి అవి వేగినాయని అవే గుర్తు. లాస్ట్లో కరివేపాకు వేసుకున్నాను. ముందే వేసుకుంటే కరివేపాకు కరకరలాడి క విరిగిపోతుంది. తర్వాత కరివేపాకు వేగిన తర్వాత ఇంగువ అంతా అయిపోయాక తీసి పక్కన పెట్టుకొని ఇంకొక కడాయిలో చింతపండు పులుసు ఉడకపెట్టుకోవడానికండి ఇది. ముందు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. పులిహోరకి స్పైసీగా కావాలని చెప్పి పచ్చిమిరపకాయలు రెండు చీలికలుగా చేసుకొని పచ్చిమిరపకాయ చీలికలు వేసుకొని వేపుకున్నాను. వేపుకున్న తర్వాత చింతపండు పులుసు వేసుకుంటున్నానండి. చింతపండు పులుసు కూడా బాగా మగ్గిపోవాలి. ఉడుకుతుండగా కావాల్సినంత సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. పులుసు అన్నాం కదండి, సాల్ట్ ఎక్కువగానే పడుతుంది కొంచెం. తర్వాత దాంట్లోనే పసుపు, ఆల్రెడీ అన్నంలో కొంచెం వేసుకున్నాము కాబట్టి దీంట్లో కొంచెం లైట్గా వేసుకుంటేనే సరిపోతుంది. అలా ఉడకబట్టాలి. ఉడకబట్టితే ఇంకా చింతపండు పులుసు ఉడికినట్టేనండి. ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంటుంది చింతపండు పులుసు ఉడికితే. తర్వాత ఆరబెట్టుకున్నాం కదండి అన్నం, ఆరబెట్టుకున్న అన్నంలో తాలింపు దినుసులు, చింతపండు పులుసు ఇవన్నీ వేసుకొని కలపెట్టుకోవాలి.
నేను వండుకున్న అన్నానికి ఉడకబెట్టుకున్న చింతపండు పులుసుకి కరెక్ట్గా సరిపోయిందండి, మిగలలేదు తగలలేదు, బాగా పర్ఫెక్ట్గా కుదిరింది. చాలా బాగుంటుందండి. గుళ్ళల్లో ఈ మధ్య ఎక్కువగా అవే చేస్తున్నారు, ఆవ పులిహోర అని చెప్పి. బాగుంటుంది టేస్ట్ కూడా. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చేయి పెడితే చింతపండు పులుసు ఉడికి ఉడికి ఉంది కాబట్టి చేయి పెట్టగానే మనకు కాలుతుందండి. అందుకనే ఫస్ట్ గెంటితోనే కలబెట్టుకొని ఆరబెట్టుకోవాలి. కొంచెం ఆరింది గోరువెచ్చ, మన చెయ్యి ఎంత హీట్ అయితే తట్టుకుంటుందో అంత హీట్ని మనం కలుపుకోవచ్చండి. లాస్ట్లో అంతా కలుపుకున్న తర్వాత ఏదైతే పొడి చేసి పెట్టుకున్నామో ఆవాలు మెంతులు కలిపి ఆ ఆవపిండి పైన వేసుకొని కలిపే కలుపుకుంటే సరిపోతుందండి. కొంచెం చల్లారాలి. అలానే వేడి మీద వేస్తే కొంచెం చేదు వస్తున్నట్టుగా ఉంటుంది, అలా చేయకూడదు. అన్నం మరీ పూర్తిగా చల్లారకూడదు, అలాగని బాగా వేడిగా ఉండకూడదు. ఒక మాదిరి గోరువెచ్చగా, గోరువెచ్చగాకి కొంచెం చల్లదనానికి మధ్యలోనే ఉండాలి వేడి. చూసారా అండి పులిహోర. Thanks for watching. Bye bye.